Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనకి వెళ్లి వచ్చిన విషయం తెలిసిందే. ఈ పర్యటనలో రాష్ట్ర ఆర్థిక స్థితిగతులపై కేంద్ర పెద్దలకి వివరించి సహాయం కోరడంతో పాటు కొన్ని ప్రాజెక్ట్స్ని కూడా సాధించుకొచ్చారు. అందులో భాగంగా రాష్ట్రంలో తొమ్మిది నెలల నుంచి తాత్కాలికంగా నిలిచిపోయిన ఎనిమిది జాతీయ రహదారుల విస్తరణకి మోక్షం కలిగింది. పనులు ప్రారంభించాలి అంటూ కేంద్ర మంత్రి nitin gadkariని కోరగా ఆయన అంగీకరించారు. త్వరలోనే పనులు ప్రారంభం కాబోతున్నాయి. దేశవ్యాప్తంగా రెండు లక్షల కోట్లతో భారత్ మాలా పరియోజన పథకం కింద జాతీయ రహదారుల్ని విస్తరిస్తున్నారు. బడ్జెట్కు మించి పనులు మంజూరు కావడంతో గతేడాది నవంబర్ నుంచి వీటిని తాత్కాలికంగా నిలిపివేశారు. ఇలా ఆగిపోయిన వాటిల్లో andhra pradesh రాష్ట్రానికి చెందిన ఎనిమిది రహదారులున్నాయి. వీటి విస్తరణ పనుల విలువ ఎనిమిది వేల రెండు వందల నలభై మూడు కోట్లు. మరోసారి చంద్రబాబు ఢిల్లీ వెళ్ళినప్పుడు ప్రధానమంత్రి narendra modi దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకువెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఈ రహదారుల విస్తరణలో అత్యంత కీలకమైంది పేరేచెర్ల కొండమోడు మార్గం. ఉమ్మడి guntur జిల్లా పిడుగురాల సమీపంలోని కొండమోడు గ్రామం నుంచి gunturకు సమీపంలోని పేరేచెర్ల వరకు ఉన్న యాభై కిలోమీటర్ల జాతీయ రహదారి విస్తరణ పనులకి వెయ్యి ముప్పై రెండు కోట్లతో టెండర్లు పిలిచారు. కాంట్రాక్టర్ ఎంపికైన తర్వాత ఎల్ఓఏ ఇచ్చే దశలో ఆగిపోయింది. guntur నుంచి హైదరాబాద్ మధ్య రాకపోకలు సాగించేందుకు ఇది కీలకమైన రహదారి. ప్రస్తుతం ఈ రహదారి అత్యంత అధ్వాన్న పరిస్థితిలో ఉంది. దీంతో guntur, bapatla, Chirala, Tenali ప్రజలు కొంత దూరమైనా vijayawada వెళ్లి అక్కడి నుంచి హైదరాబాద్ వెళ్తున్నారు. విశాఖపట్నం, కొత్త వలస, అరకు మార్గంలో పెందుర్తి నుంచి బౌదార వరకు నలభై రెండు కిలోమీటర్లని నాలుగు లైన్లుగా విస్తరించాల్సి ఉంది. ఇది కూడా టెండర్లు పిలిచిన తర్వాత ఆగిపోయింది.